గనాకి సాహితీకి ఎంగేజ్మెంట్. ఆ ఎంగేజ్మెంట్ కూడా సిద్ధు ప్రేరణల కేఫ్లోనే జరగాలని ఈ గనా ప్లాన్ చేస్తాడు. అలా అయినా సిద్ధు వద్దంటాడు. సిద్ధుని వాళ్ళ ఇంట్లో బ్యాట్ చేద్దాము అన్న ఉద్దేశంతో. కానీ ప్రేరణ చాలా తెలివిగా సిద్ధుని అయితే ఒప్పించుంటుంది. అదేంటి సిద్ధు ఎందుకు ఒప్పుకున్నాడు అని ప్రేరణకి ఫోన్ చేసి, గనా నువ్వే ఏదో ప్లాన్ వేస్తున్నావు కదా, నన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నావు కదా, వాడు నన్ను దెబ్బ కొట్టాలనుకుంటున్నాడు, నువ్వు నన్ను దెబ్బ కొట్టాలనుకుంటున్నావు కదా అంటే, నీకెందుకు అంత భయము, నీకేం తెలియదు కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు అని ప్రేరణ కూడా రివర్స్లో వేసుకుంటుందన్నమాట. మాటలు జాగ్రత్తగా రానివ్వు, నీ నోటిని మాటని అదుపులో పెట్టుకో, లేదంటే ఏమవుతుందో నీకే తెలుస్తుంది అని ప్రేరణ కూడా వార్నింగ్ ఇస్తుంది. మరోవైపు ఏంటి, ఇంకా ఎంగేజ్మెంట్కి బయలుదేరుతూ ఉంటారు. ఈ ప్రేరణ వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట ఈశ్వరి, అంటే పని మనిషితో పెట్టేసేయాలి అన్నట్టుగా. అయితే అక్కడికి వెళ్తే సిద్ధు వాళ్ళ అమ్మ కానీ ఈ సాహితీ కానీ వాళ్ళందరూ గుర్తుపట్టేస్తారు ప్రేరణ వాళ్ళ అమ్మ అని. ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటే, అయినా లేట్గా వచ్చారంటే మీరు రావాలి, త్వరగా రావాలని తెలియదు అని వీళ్ళిద్దరూ అమ్మ కొడుకులు ఇద్దరు మీద పడిపోతారనమాట. అయితే సుధానే ఆ గండ నుంచి బయట పెడతాడు. ఎలా అంటే, అమ్మ ఇప్పుడు పని మనిషితో మీరు మీ ఆయన చూపిస్తున్నారు అంటే వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, మిమ్మల్ని తక్కువ చేస్తే అనుకుంటారు అంటే అది కూడా నిజమే కదా అని అయితే అనుకుంటూ, ఇక గంగా నువ్వు రావద్దులే నేనే వెళ్తాను మా ఆయన తీసుకొని అని చెప్పని ఇక ఎంగేజ్మెంట్కి అయితే బయలుదేరుతూ ఉంటారు. కానీ సుధా అమ్మయ్య ఒక గండం తప్పింది అనుకుంటే ఈ గణ సుధా మాత్రం వదలడనమాట. నేను నీకు దేవుణ్ణి కదా, మరి నువ్వు నా కోసం రాకపోతే ఎలా అన్నట్టు చెప్పి పట్టుకొని పోతాడు. ఇక మొత్తానికైతే ఒక గండం తప్పింది. మరి ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, ఈ ఐశ్వర్య రంజిత్ రూమ్ని క్లీన్ చేస్తూ ఉండగా తన కబోర్డ్ని ఒకటి ఓపెన్ చేయొద్దు అంటాడు. కానీ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఒక ఫోటో ఉంటుంది. విశ్వనాథం గారు అలాగే రంజిత్ ఇద్దరు కలిసిన ఫోటో. అంటే విశ్వనాథం గారు రంజిత్కి నాన్న అన్న విషయం అయితే ఆ ఫోటో ద్వారా తెలుసుకుంటుంది. ఏంటి సార్ విశ్వనాథం గారు మీ నాన్న అని అయితే అడుగుతుందనమాట ఐశ్వర్య రంజిత్ని. ఇవన్నీ నీకెందుకు, అసలు ఈ కబోర్డ్ ఎందుకు ముట్టుకున్నావు అని మాట దాటేసి తనని కన్ఫ్యూజ్ చేసేసి అక్కడ నుంచి రంజిత్ చప్పా చేయకుండా వెళ్ళిపోతాడు.